స్తోత్రములు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రభు బల్ల సహవాసానికి వచ్చి ఉన్నాము. కాబట్టి ఈ సమయంలో ప్రభు యొక్క రక్తమాంసములను జ్ఞాపకం చేసుకుని దేవుని సంఘములో లేకపోతే సహవాసములో ఎలా ఉన్నామో మనము పరిశీలన చేసుకుందాం. ఈ సమయంలో పరిచర్య అన్న మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. పరిచర్య అనగా ఏమిటి? ఎవరు చేస్తారు? దైవజనుడు సంఘ పెద్దలను పిలిపించి మీరు రొట్టె ద్రాక్షరసం ఇవ్వండి అని అంటారు. దాన్ని పరిచర్య అని అంటారు. అలా యేసుప్రభు వారు ఇచ్చాడు. దానికి ముందుగా ఇంకొక పని యేసుప్రభు చేశాడు. శిష్యుల యొక్క పాదాలు యేసుప్రభు వారు కడిగాడు. దాన్ని కూడా పరిచర్య అన్నాం. యేసుప్రభు వారు పాదాలు కడగటం పరిచర్య, యేసుప్రభు వారు రొట్టె ద్రాక్షరసం ఇవ్వటము పరిచర్య, సువార్త ప్రకటించటము పరిచర్య. మన నేను ఒక వాక్యము చదివాను. భక్తసింగన్న గారు మాట్లాడినటువంటి మాట, ప్రసంగము కంటే ప్రార్థన గొప్పది, పరిచర్య కంటే ప్రవర్తన గొప్పది, భూలోకము కంటే పరలోకము గొప్పది అన్నాడు. పరిచర్య కంటే ప్రవర్తన గొప్పది, ప్రసంగము కంటే ప్రార్థన గొప్పది, భూలోకము కంటే పరలోకము గొప్పది. అంటే అన్ని అనుభవాలు ఉండాలి, దాని అర్థం. పరిచర్య ఉండాలి, ప్రార్థన ఉండాలి, పరిచర్య ఉండాలి, ప్రవర్తన ఉండాలి, ప్రసంగం ఉండాలి, ప్రార్థన ఉండాలి, భూలోకం కావాలి, పరలోకం కావాలి. కొంతమంది అనుకుంటారు, నేను ఏం చేస్తాను దేవుని పని, నాకు ఆ యోగ్యత ఉందా అనుకుంటారు. మన మీటింగ్ జరిగింది కదా, అప్పుడు కూడా నాకేమి స్తోమత ఉంది అనుకుంటారు. అలా కాదు. దేవుడు ఎవరికిచ్చే స్తోమత, ఎవరికిచ్చే పని వారికి అప్పచెప్తాడు. కానీ నువ్వు గుర్తించాలి ఆ విషయాన్ని. మనం గుర్తించినట్లయితే దేవుడు వాడుకుంటాడు, బలపరుస్తాడు. పరిశుద్ధమైన పాత్రగా ఆయన వాడుకుంటాడు, బలపరుస్తాడు.
దేవుడి చిత్తాన్ని గుర్తించలేక, దేవుడిచ్చిన వరాన్ని గుర్తించలేకపోతే మనం ఎక్కడ కూర్చున్నా మనం అక్కడే ఉంటాం. ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొంటుంటాం, కానీ ప్రార్థన చేయడం కూడా మనకు రాదు. ప్రార్థన చేయనటువంటి సహోదరులు ఉన్నారు, సహోదరులు ఉన్నారు. ప్రార్థన చేయడం రాకుండా కూడా ప్రభు బల్ల సహవాసంలో పాల్గొంటూ ఉంటారు. ప్రియులారా, అన్నీ ఉండాలి సహవాసంలో. దేవుడి చిత్తం, దేవుని వరాన్ని గ్రహించాలి. ఒక పెద్ద రాజు దగ్గర, ఒక మహారాణి దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఒక మంచి అవకాశం వచ్చింది, మేలు చేశాడు. మనం కూడా ప్రభు యొక్క రక్తమాంసంలో పాల్గొనేటువంటి సమయంలో ఈ విషయాలు జ్ఞాపం చేసుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఒకటో రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
యెజెబెలు
పద్దెనిమిదవ అధ్యాయము మూడో వచనం చూడండి, మూడో వచనం నుంచి.
అహాబు తన గృహ నిర్వాహకుని ఓబద్యాను పిలిపించెను.
అహాబు తన గృహ నిర్వాహకుని ఓబద్యాను పిలిపించెను.
ఈ ఓబద్యా యెహోవాయందు బహు భయభక్తులు గలవాడై యెజెబెలు యెజెబెలు ప్రవక్తలను నిర్మూలన గుహలో ఏబదేసి మంది మందిని నలుగురు
ఈ ఓబద్యా యెహోవా యందు బహు భయభక్తులు గలవాడై ఉండి యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో ఏబదేశ మందిగా నూరు మందిని
ఏబదేసి మందిని నూరుగురిగాను దాచి
నూరుగురిని నూరిగిరిగాను దాచి అన్నపానములిచ్చి వారిని పోషించెను.
వారిని పోషించి
ఇది సామాన్యమైన విషయం కాదు. ఏమండి, ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది ఇలా ఉంటే ఇంకొక మాట వాక్యానికి జ్ఞాపం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయంలో అక్కడ నాలుగు వచనంలో పౌలు అంటాడు, వారు నా ప్రాణము కొరకు తన ప్రాణములు అర్పించుటకైనను తెగించిరి.
ఇచ్చుటకైనను.
ఎవరంట? ఆకుల ప్రిస్కిల్ల. అంటే ఆనాటి దినాల్లో పౌలు సువార్త పరిచర్యలో ఉన్నారు. రోమా ప్రభుత్వం పౌలు గారికి మరణాన్ని విధించింది, మరణపు శాసనం వచ్చే వచ్చేసింది. ఆనాటి దినాల్లో పౌలు గారిని ఎవరు చేర్చుకున్నా వారికి కూడా పనిష్మెంటే. పౌలు గారిని ఎవరింట్లో చేర్చుకున్నా వారికి కూడా పనిష్మెంట్. గమనించండి. అప్పుడేమంటారు? అయ్యో పౌలు గారు మా ఇంట్లోకి వద్దండి అంటారు కదా, ఎందుకంటే మాకు కూడా శిక్ష పడుతుంది, ఉరి శిక్ష. కానీ అకుల ప్రిస్కిల్ల భయపడలే, భయపడకుండా వారు కూడా ముందుకు వచ్చారట. పెద్దలు అట్లా ఉండాలి, విశ్వాల విశ్వాసులు కూడా అట్లా ఉండాలి. సేవకుడి విషయంలో బాధ్యత కలిగి, సంఘ విషయంలో బాధ్యత కలిగి, పరిచర్య విషయంలో బాధ్యత కలిగి అలా ఉండాలి.
పౌలు గారు ఆ చివరి సమయంలో అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఆకుల ప్రిస్కిల్ల వారి ప్రాణముతో పాటు నాకు నా వారి ప్రాణాన్ని అర్పించడానికి కూడా వారు సిద్ధపడ్డారు. అందుకే చరిత్ర చెబుతుంది, పౌలు గారిని మరణశిక్ష విధించినప్పుడు ఆకుల ప్రిస్కిల్లాను కూడా వారు కూడా మరణశిక్ష పడింది అని చరిత్ర చెబుతుంది. అంటే అంతగా ఆదరించారు, అంతా దేవుని కోసం అంతగా బ్రతికారు. పౌలు గారు బ్రతికాడు, పౌలుతో పాటుగా ఆకుల ప్రిస్కిల్ల కూడా బ్రతికారు. ప్రియులరా, ప్రభు యొక్క రక్త మాంసములు పొందే మనము తీసుకునే మనము ఒకసారి జ్ఞాపకం చేసుకో. బాగా పాటలు పాడను మనకొచ్చు, బాగా ప్రసంగం చేయను మనకొచ్చు అని మనం అనుకుంటాం. ప్రియులరా, ఇలాంటి త్యాగము అన్నది మనందరికి కావాలి. దేవుని సేవ అంటే ఇలాంటి త్యాగం అన్నది మనందరికి కావాలి. గమనించండి. అందుకే అలా పరిచర్యగా పరిచర్య చేసే విధంగా ఉండేలా. ఓబద్యా అనగా యెహోవా దాసుడు. యెహోవా దాసుడు ఓబద్యా ప్రవక్త ఉన్నాడు. ఒకే ఒక అధ్యాయం రాశాడు కదా ఓబద్యా, ఒకే ఒక అధ్యాయం రాశాడు. కానీ ఎన్నో విషయాలు అందులో ఉన్నాయి. యేసు పుట్టుక గురించి కూడా రాశాడు ఆయన. ఈ ఓబద్యా అహాబు రాజు దగ్గర, యెజెబెలు దగ్గర ఉండినప్పుడు ఆమె ప్రవక్తలను చంపించాలని ఆమె ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చినటువంటి సమయంలో ఓబద్యా ఏం చేశాడండి? వారిని దాచిపెట్టి వారికి ఆహారం ఇచ్చి వారిని పోషించాడు. గమనించండి, పరిచర్య అంటే అది. పరిచారకుడు యెహోవా యందు భయభక్తి కలిగిన వాడు ఈ ఓబద్యా పరిచారకుడు, నమ్మకమైన వాడు. కనుక ప్రభు రక్త మాంసాలు తీసుకున్నటువంటి మనము జ్ఞాపం చేసుకోవాలి, ఆ నమ్మకము, ఆ విశ్వాసము, ఆ పరిచర్య విధానము మనకున్నదా, లేకపోతే ఈ రోజు నుంచైనా మనము ఆ రీతిగా నడుచుకోవాలి. పద్దెనిమిదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూడండి.
నీవు వస్- నీవు నీ ఏలిన వాని చేతను పోయి ఏలీయా ఇచ్చట ఉన్నాడని చెప్పుమని నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే. అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొ- కొంచిపోవును.
అయితే నేను నీ యొద్ద నుండి
అప్పుడు నేను పోయి అహాబునకు వర్తమానము తెలియచెప్పిన తరువాత నీవు అతనికి కనబడని ఎడల అతడు నన్ను చంపివేయును.
కనబడని ఎడల చంపివేయను. ఇప్పుడు ఒకసారి పదమూడు వచనంలో యెజెబెలు యెహోవా ప్రవక్తలను హతము చేయుచుండగా నేను చేసినది నా ఏలిన వాడవైన నీకు వినబడినది కదా అని ఏలియా ప్రవక్తతో చెప్తున్నాడు.
నేను చేసిన వినబడినది.
అహాబు యొక్క ప్రస్తావన వచ్చి ఇక్కడ అంటే అహాబులాగా నేను లేను, వారి దగ్గర పని చేస్తున్నాను, పని మనిషిగా ఉన్నాను. అంటే ఒక అన్యరాజు దగ్గర పని మనిషిగా ఉండి ఎలా ఉన్నాడంటే దేవుని వాక్యాన్ని నెరవేర్చినటువంటి వాడు ఎవరనగా ఓబద్యా.
ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. అందుకే దేవుని సంఘానికి వస్తున్న మనము, దేవుని పరిచర్యలో ఉన్న మనము, మనకు మనమే కాదు, నేను చెప్పాను కదా, సహాయము అంటే అందరికీ అనుకూలమవుతుంది. ఇది అననుకూలం, ఈయనకు అననుకూలము, కానీ అనుకూలపరుచుకొని ఆమెకు భయపడక, యెజెబెలుకు భయపడక, ఆహాబుకు భయపడక ఒక మంచి పని చేశాడు. దాసుడండి, పని మనిషి. అక్కడ పని మనిషి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒక మాట చెబుతుంది. ఏంటంటే, మనము ఎదుటి వారికి మేలు చేయ చూచుకునవలెను. చదవండమ్మా.
ఎవడును తన కొరకే కాదు, ఎదుటివాని కొరకు మేలు చేయ
ఎవడును తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకునవలెను. దేవుని బిడ్డలుగా, ప్రభు యొక్క రక్తమాంసంలో పాల్గొనేటువంటి బిడ్డలుగా జ్ఞాపం చేసుకోవాలి. నేను నా కుటుంబమే కాదు, నేను నా దైవజనుడు, నేను నా విశ్వాసులు, నేను నా తోటి పేదవారు అనేటువంటి భావన మనం కలిగి ఉండాలి. తన కొరకే కాదు ఎదుటి ఎదుటి వారికి మేలు చేయాలనేటువంటి బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నాము. తన కొరకే కాదు, ఎదుటి వారికి మేలు చేయాలి. రెండవ తెస్స మూడు పదమూడు అంటాడు, మేలు చేయుట యందు విసకవద్దు అంటాడు. మేలు చేయుట యందు విసకవద్దు. ఒకసారి మనం మేలు చేస్తే అది రివర్స్ అవుతుంది. ఎవరికైనా మేలు చేస్తామనుకోండి, అది రివర్స్ అవుతుంది. ఒకసారి రివర్స్ అయినా పర్వాలేదు, కానీ మేలు చేయటం అన్నది మన బాధ్యత. మేలు చేయటం అన్నది మన పని, మన బాధ్యత. మేలు చేయటం అన్నది మన పని. రివర్స్ అయినా పర్వాలేదు, జ్ఞాపం చేసుకో. యేసు ప్రభు వారు ఎంత గొప్ప పరిచారకుడో మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములు అంటాడు, నేను పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచర్య చేయుటకును అనేకుల కొరకు ప్రాణం అర్పించుటకును, క్రయధనముగా పార ప్రాణం అర్పించుటకును ఆయన వచ్చాడు. ఆయన పరిచర్య ఎలా ఉన్నదో చూడండి. ఓబద్యా కూడా ప్రాణాన్ని చేతుల్లో పెట్టుకొని, ఆకుల ప్రిస్కిల్ల ప్రాణమును చేతుల్లో పెట్టుకుని దేవుని పనిలో వారు పాలు పంపులు పొందారు. యేసు ప్రభువుని చూస్తున్నాం, ఆయన పరిచర్య పరిచర్య చేయించుకోవడానికి నేను రాలేదు, కానీ ఎందుకు వచ్చాను? పరిచర్య చేయడానికి వచ్చాను అని ఆయన ఏమంటున్నాడండి, ఆయన క్రయధనముగా మనకు మన కొరకు అర్పించబడ్డాడు. క్రయధనముగా అర్పించబడ్డానికి వచ్చాడు, అర్పించబడ్డాడు. ఆయన పరిచర్య ఎంత గొప్పదో జ్ఞాపకం చేసుకుంటూ, మంచి పరిచారకుడు, మంచి బోధకుడు, మంచి కాపరి, మంచి సమరయుడు అని యేసు ప్రభు వారిని మనము చెబుతాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు బిడ్డలముగా ఈ వాక్యాన్ని నెరవేర్చే కృప మనము కలిగి ఉండి దేవుని సంఘములో పరిచర్య ఎలా ఉన్నామో జ్ఞాపకం చేసుకుని ఆ రీతిగా సిద్ధపడి ఆ రీతిగా పరిచారకులుగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన మనము చేసుకుందాం. ఈ సమయంలో మన దగ్గర ఉన్నటువంటి బ్రదర్